TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి, మరి వ్యయంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఈ తులారాశి వాళ్ళందరూ కూడా చాదస్తం పెరిగిపోతుంది. వీళ్ళకి ఎవరు చెప్పినా వినకుండా ఈ వారంలో వాళ్ళే మోనార్కుల్లాగా ప్రవర్తిస్తారు. అయితే సంపాదన విషయంలో వీళ్ళకి గత వారం కంటే కొంచెం పెరుగుదల అనేటటువంటిది ఉంటుంది. అయితే అష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీకేమవుతుందండి అంటే ఈ అప్పులు బాగా వస్తాయి. తీసుకోండి, శుభ్రంగా తీసుకొని వ్యాపారాలు బాగా చేయండి, నిజాయితీగా వాళ్ళ అప్పులన్నీ కూడా మీరు తీర్చండి. అదేవిధంగా ఈ యొక్క షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకేమవుతుందండి అంటే శత్రువులంతా కూడా మీకు పారిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. శత్రువులంతా కూడా మీకు మిత్రులైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహం వక్రించి ఉండడం వల్ల మీ పిల్లలు ఎవరూ కూడా మీరు చెప్పిన మాట వినకుండా వంకర టెంకరగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఉతికి పారేయడం, మీరు ఇవన్నీ కూడా చేస్తారు. బ్రహ్మాండంగా వస్తుంది క్రమశిక్షణ. అదే విధానంలో వెళ్ళిపోండి, ఏమాత్రం పిల్లల్ని గారాబం పెట్టకండి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు జీతభత్యాలన్నీ కూడా పెరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మీ మీ పనులను కరెక్ట్గా ముందుకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. Commercial tax, income tax, police డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడము ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. అయితే ఒక్క ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రము ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఊర్లు వెళ్ళడము ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి బంగారం విషయంలో జాగ్రత్త. మరి ఎవరికి కూడా ఎరువిచ్చినా లేకపోతే ఇచ్చేసినా మళ్ళీ అవి తిరిగి రావు కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దాతృత్వ గుణాన్ని ముందు మీరు అలవాటు చేసుకోవాలి. మీ యొక్క మా పిల్లోడు టీసీ కింద పనిచేస్తున్నాడండి, మాకు పిల్ల సంబంధం చూడండి అని అడిగిన వాళ్ళు బాగానే ఉన్నారు. మరి అవతల పెళ్ళిళ్ళు బ్రోకర్కో లేకపోతే పంతులకో డబ్బులు ఇవ్వాలి కదా. మరి టీసీ ఉద్యోగం చేస్తున్నావు, జాబ్ చేస్తున్నప్పుడు ఇవ్వాలన్న జ్ఞానం నీకు లేదా? మరి ఈ విధంగా మీరే బ్రతకాలి అనేటటువంటి స్వార్థంతో కాకుండా ఇతరులకు కూడా పేదవారికి మనం సహాయం చేసే గుణాన్ని మీరు ఈ వారంలో అలవాటు చేసుకుంటే మీ పనులన్నీ కూడా చకచక అయిపోతాయి. ఎవరైతే ఈ ప్రైవేట్ బిల్స్ కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్, వాళ్ళ బిల్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వారంలో వాళ్ళ క్లియర్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. దానికోసం కొంచెం ఖర్చు అవడం అనేటటువంటిది సహజమైనటువంటి విషయం. రైతుల పరిస్థితి బాగుంది. అందుకని ఇంకా పరిహారాలు ఏమిటంటే మనకి ఇంకా బాగుండడం కోసం గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకు కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలని, లేదా పసుపు దొరకకపోతే తెలుపు రంగు, ముందుగా ముఖ్యంగా పసుపు రంగు చూసుకోండి. పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకి ఇవ్వాలి. కుదరదు కాబట్టి మీరు 7 గంటలకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత పేద బ్రాహ్మణులకి గుళ్ళో కానీ లేదా దేవాలయంలో కానీ మీరు ఇవ్వడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనకి ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే తులారాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది.